అందరికీ నమస్తే, welcome to TRTV. నేను మీ తిరుపతి. మొత్తానికి తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికలపై తెలంగాణ హైకోర్టు ఒక శుభవార్త చెప్పినటువంటి పరిస్థితి. జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎన్నికలకు హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి పరిస్థితి. సో పోటీ చేసేటటువంటి అభ్యర్థులు, ఆశావాహులు ఇప్పుడు ఎలక్షన్ జరగకపోవచ్చు. హైకోర్టు దాదాపు 6 వారాల సమయం ఇచ్చిరట, రాష్ట్ర ప్రభుత్వానికి 4 వారాల సమయం ఇచ్చిర్రు. తర్వాత రెడ్డి జాగృతికి సంబంధించినటువంటి లీడర్లకు 2 వారాల టైం ఇచ్చిర్రు. 6 వారాల దాకా ఎలక్షన్స్ ఉండకపోవచ్చు అని చెప్పి చాలామంది అనుకున్నారు. సీన్ కట్ చేస్తే తెలంగాణ హైకోర్టు ఒక కీలకమైనటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చినారు. ఎలక్షన్స్ పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదని చెప్పి హైకోర్టు చెప్పేటటువంటి కార్యక్రమం చేసినారు. మరి ఎలక్షన్స్ ఎట్లా పెట్టాలి? రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి జీవో నెంబర్ 9 ప్రకారం పెట్టాలనా? అంటే రేవంత్ అన్న 69% రిజర్వేషన్కి సంబంధించినటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చిండు. ఇగో ఈ జిల్లాలో ఎస్సీలు పోటీ చేయాలి, ఈ జిల్లాలో ఎస్టీలు పోటీ చేయాలి, ఇంకో జిల్లాలో బీసీలు పోటీ చేయాలి, ఇంకో జిల్లాలో జనరల్ పోటీ చేయాలని చెప్పి జెడ్పీ చైర్మన్లకు సంబంధించినటువంటి వ్యవహారంలో రేవంత్ అన్న 31 జిల్లాలలో రిజర్వేషన్కి సంబంధించినటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చిండు. తర్వాత గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి వ్యవహారంలో ఈ గ్రామ పంచాయతీలో ఎస్టీలు పోటీ చేయాలి, ఈ గ్రామ పంచాయతీలో ఎస్సీలు పోటీ చేయాలి, ఈ గ్రామ పంచాయతీలో బీసీలు పోటీ చేయాలి, ఈ గ్రామ పంచాయతీలో జనరల్ పోటీ చేయాలని చెప్పి గ్రామ పంచాయతీల వారీగా రేవంత్ అన్న ఆల్రెడీ రిజర్వేషన్కి సంబంధించినటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చిండు. ఆ రిజర్వేషన్కి సంబంధించినటువంటి వ్యవహారంలో 50% కంటే మించి రిజర్వేషన్ ఎక్కువ ఉండొద్దని చెప్పి రెడ్డి జాగృతికి సంబంధించినటువంటి లీడర్లు హైకోర్టులో పిటిషన్ వేసారు. హైకోర్టులో పిటిషన్కి సంబంధించినటువంటి వ్యవహారంలో విచారణ జరిగింది. తర్వాత హైకోర్టు రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ఏదైతే జీవో నెంబర్ 9 ఉందో, రేవంత్ రెడ్డి తీసుకొచ్చినటువంటి 69% రిజర్వేషన్కి సంబంధించినటువంటి వ్యవహారంలో హైకోర్టు స్టే ఇచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. దాదాపు 6 వారాల సమయం ఇచ్చినటువంటి పరిస్థితి. ఇటు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి 4 వారాల టైం ఇచ్చారు. ఈ 4 వారాలలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం హైకోర్టులో కౌంటర్ పిటిషన్ దాఖలు చేయాలి. వీళ్ళు కౌంటర్ పిటిషన్ దాఖలు చేసిన తర్వాత ఇటు రెడ్డి జాగృతికి సంబంధించినటువంటి లీడర్లకు 2 వారాల టైం ఇచ్చారు. వీళ్ళు మళ్ళీ కౌంటర్ పిటిషన్ దాఖలు చేయాలి రిప్లై చేయడానికి రెడ్డి జాగృతికి సంబంధించినటువంటి లీడర్లు. మొత్తానికి 6 వారాల సమయం హైకోర్టు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. ఇక 6 వారాల దాకా ఎలక్షన్స్ జరిగే అవకాశం లేదు అని చెప్పి రకరకాలుగా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేశారు. సీన్ కట్ చేస్తే హైకోర్టు ఎలక్షన్స్ పెట్టుకోవచ్చు అని చెప్పినారు. మరి ఎట్లా పెట్టాలి ఎలక్షన్స్? రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి జీవో ప్రకారం పెట్టాలంటే కాదు, పాత పద్ధతుల ప్రకారం ఎలక్షన్స్ పెట్టుకోవచ్చు అని చెప్పి హైకోర్టు చెప్పినటువంటి మాట. పాత పద్ధతుల ప్రకారం అంటే ఎట్లా? 2018-19కి సంబంధించినటువంటి ఏదైతే పాత రిజర్వేషన్లు ఉన్నాయో ఆ రిజర్వేషన్ల ప్రకారమే ఎలక్షన్స్ పెట్టుకోవచ్చు. ఎలక్షన్స్ని అడ్డుకోవడం అనేది మేము చేసేటటువంటి పని కాదు. ఎలక్షన్స్ని మేము అడ్డుకోము, ఆ పని మేము చేయట్లేదు. ఎలక్షన్స్ యథావిధిగా కంటిన్యూ చేయండి, కానీ పాత పద్ధతిలో ప్రకారం ఎలక్షన్స్ పెట్టుకోండి. లేదు మేము 69% రిజర్వేషన్లు ఇస్తాం, బీసీలకు 42% ఇస్తామని చెప్తే అది కరెక్ట్ కాదు. 50% కంటే మించకుండా మీరు రిజర్వేషన్లు పెట్టుకోవచ్చు, పెద్ద ఇబ్బంది లేదని చెప్పి హైకోర్టుకు కీలకమైనటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. ఇటు పోటీ చేసేటటువంటి జెడ్పీటీసీ, ఎంపీటీసీ సర్పంచ్లకు హైకోర్టు శుభవార్త చెప్తూనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి షాక్ ఇచ్చేటటువంటి కార్యక్రమం కూడా చేశారు.
ఇప్పుడు రేవంత్ అన్న ఈరోజు క్యాబినెట్ మీటింగ్ పెట్టబోతున్నాడు. ఇటు బీసీ సంఘాలకు సంబంధించినటువంటి కొంతమంది కీలకమైనటువంటి లీడర్లతో రేవంత్ అన్న మాట్లాడబోతున్నాడు. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ లీడర్లతోటి, కొంతమంది న్యాయమూర్తులతోటి, అంటే రిటైర్డ్ అయినటువంటి జడ్జిలతోటి, రిటైర్డ్ అయినటువంటి కొంతమంది కీలక నేతలతోటి రేవంత్ రెడ్డి ఈరోజు డిస్కస్ చేయబోతున్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. అంటే లీగల్ సంబంధించినటువంటి ఒపీనియన్ తీసుకోబోతుండట, బీసీ లీడర్లతో డిస్కస్ చేయబోతుండట. ఈరోజు క్యాబినెట్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి బీసీ మంత్రులతోటి, కీలకమైనటువంటి నేతలతోటి రేవంత్ రెడ్డి డిస్కస్ చేయబోతుండట. మరి హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు పైన మనం సుప్రీంకోర్టుకు పోదామా, సుప్రీంకోర్టులో పిటిషన్ వేద్దామా, ఏం చేద్దామని చెప్పి రేవంత్ రెడ్డి ఈరోజు డిస్కస్ చేయబోతున్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి చర్చ. అసలు హైకోర్టులో ఏం జరిగిందనేది మనం బ్రీఫ్గా మాట్లాడుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత ధైర్యం వస్తుంది, బలం వస్తుంది. నేను ఇంకా గట్టిగా వీడియోలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తా. రైట్గా టాపిక్లోకి పోతే హైకోర్టు ఒక కీలకమైనటువంటి తీర్పుకు సంబంధించినటువంటి కాపీని తెరపైకి తీసుకొచ్చినారు. అఫీషియల్గా తీర్పు కాపీని హైకోర్టు రిలీజ్ చేసేటటువంటి కార్యక్రమం చేశారు. తర్వాత ఎన్నికల సంఘానికి కూడా హైకోర్టు సూచన చేసేటటువంటి కార్యక్రమం చేశారు. ఏం జరిగిందనేది ఒకసారి మనం బ్రీఫ్గా మాట్లాడుకునే ప్రయత్నం చేస్తే 50% రిజర్వేషన్ దాటకుండా ఎన్నికలు నిర్వహించుకోవచ్చు. హైకోర్టు చెప్తున్నటువంటి మాట, 50% రిజర్వేషన్లు దాటకుండా ఎన్నికలు పెట్టుకోవచ్చు అని చెప్పి తెలంగాణ హైకోర్టు చాలా క్లియర్ కట్గా చెప్పినారు. స్థానిక సంస్థ ఎన్నికపై ఎన్నిక సంఘానికి సూచించిన తెలంగాణ హైకోర్టు ఎన్నిక సంఘానికి సూచించేటటువంటి కార్యక్రమం చేశారు. అంటే వాళ్ళకి కొంత సలహా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేశారు, మీరు పెట్టుకోవచ్చు అని చెప్పి. తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన జీవో నెంబర్ 9 పై స్టే ఇటీవల విధించిన high court. Revanth Reddy GO number 9ను 69% రిజర్వేషన్కి సంబంధించినటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చిండు. బీసీలకు 42% రిజర్వేషన్ అని చెప్పి తెరపైకి తెచ్చిండు. ఆయన తీసుకొచ్చినటువంటి జీవో పైన హైకోర్టు స్టే ఇచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. హైకోర్టు చెప్తున్నటువంటి మాట ఏంది, రేవంత్ రెడ్డి పట్టుకొచ్చినటువంటి జీవో పైన స్టే ఇచ్చిన తప్ప ఎలక్షన్స్ పైన మేము స్టే ఇయ్యలేదు. ఎలక్షన్స్ పెట్టుకోవచ్చు, కానీ పాత పద్ధతి ప్రకారం పెట్టుకోవాలి. 2018-19కి సంబంధించినటువంటి రిజర్వేషన్ ప్రకారం ఎలక్షన్స్ పెట్టుకోవచ్చు అని చెప్పి తెలంగాణ హైకోర్టు ఒక శుభవార్త తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. ఈ విషయంపై సమగ్ర తీర్పు కాపీని శుక్రవారం అర్ధరాత్రి విడుదల చేసిన న్యాయస్థానం ఈ విషయానికి సంబంధించిన వ్యవహారంలో సమగ్ర తీర్పు కాపీని రిలీజ్ చేశారు. నిన్న రాత్రి తీర్పు కాపీని తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. సుప్రీంకోర్టులో ఉన్న నిబంధనల ప్రకారం రిజర్వేషన్లు 50%కి మించకుండా ఎన్నికలు నిర్వహించుకోవాలని ఎన్నిక సంఘానికి సూచన. సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి గైడ్ లైన్స్ ఉన్నాయి. సుప్రీంకోర్టులు గతంలో ఇచ్చినటువంటి తీర్పు ఉంది, 50% కంటే మించకుండా మీరు సంబంధించినటువంటి రిజర్వేషన్లు పెట్టవచ్చు, 50% కంటే తక్కువనే ఉండాలి, 50% కంటే ఎక్కువ రిజర్వేషన్లు ఉండొద్దు అని చెప్పి సుప్రీంకోర్టు గతంలో ఇచ్చినటువంటి తీర్పు ఉంది. సో సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి గైడ్ లైన్స్ ప్రకారమే మేము ముందుకెళ్తా ఉన్నామని చెప్పి హైకోర్టు చెప్తున్నటువంటి ఒక క్లియర్ కట్ అంశం. తర్వాత పెంచిన 17% రిజర్వేషన్ను ఓపెన్ కేటగిరీగా ప్రకటిస్తూ రీనోటిఫై చేస్తూ తమకు ఎలాంటి అభ్యంతరం లేదన్న న్యాయమూర్తి. అంటే పెంచినటువంటి ఏదైతే 17% రిజర్వేషన్ను ఓపెన్ కేటగిరీగా ప్రకటిస్తూ రీనోటిఫై చేస్తే, ఒకవేళ రీనోటిఫై చేస్తే సంబంధించినటువంటి పెంచినటువంటి రిజర్వేషన్కి సంబంధించిన అంశంలో కేటగిరీలో పెట్టి రీనోటిఫై చేస్తే తమకు ఎలాంటి అభ్యంతరం లేదన్న న్యాయమూర్తి. రీనోటిఫై చేస్తే మాకు ఏం అభ్యంతరం లేదు, పెట్టుకోవచ్చు అని చెప్పి న్యాయమూర్తి చెప్పినటువంటి ఒక కీలకమైనటువంటి అంశం. తర్వాత ఎన్నికల ప్రక్రియలో జోక్యం చేసుకోవాలని, ఎన్నికలు నిలిపివేయాలని తమ ఉద్దేశం కాదని, జీవో మార్పును మాత్రమే ప్రతిపాదిస్తున్నామని పేర్కొన్న తెలంగాణ హైకోర్టు. మేము ఎన్నికలను అడ్డుకోవాలనో లేకపోతే ఎన్నికలు ఉండొద్దనో మా ఉద్దేశం కాదు, మేము కేవలం వాళ్ళు ఇచ్చినటువంటి జీవోని మాత్రమే స్టే ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినాము. మేము ఆ జీవోకి సంబంధించినటువంటి వ్యవహారంలో మాత్రమే మార్పులు చేర్పులు చేస్తున్నాం తప్ప అంతకు మించి ఏం లేదు అని చెప్పి తెలంగాణ హైకోర్టు చెప్తున్నటువంటి మాట. ఇప్పుడు రేవంత్ రెడ్డి షాక్లో ఉన్నాడు, పరిశానలో ఉన్నాడు అన్న. ఏం చేయాలో రేవంత్ అన్నకు అర్థమైతలేదు. రేవంత్ అన్న ఏమో రకరకాలుగా ఆలోచించిండు. వాస్తవానికి మనం కూడా అనుకున్నాం 6 వారాల దాకా ఎలక్షన్స్ ఉండకపోవచ్చు అని చెప్పి. కానీ హైకోర్టు అఫీషియల్గా రిలీజ్ చేసినటువంటి ఏదైతే కాపీ ఉందో ఆ కాపీ చూసినాక అసలు కథ అర్థమైంది. అచ్చా, పాత పద్ధతుల ప్రకారం ఎలక్షన్స్ పెట్టుకోవచ్చు. పాత పద్ధతులు అంటే 2018-19కి సంబంధించినటువంటి పోయినసారి జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కదా, ఆ ఎన్నికల ప్రకారమే రిజర్వేషన్లు ఇవ్వచ్చు, ఆ ఎన్నిక ప్రకారమే రిజర్వేషన్తో ముందుకు పోయేటటువంటి కార్యక్రమం చేయవచ్చు ఏది రాష్ట్ర ప్రభుత్వం అనేది హైకోర్టు చెప్పినటువంటి చాలా క్లియర్ కట్ అంశం. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి పాత పద్ధతుల ప్రకారం పోతాడా, లేకపోతే రేవంత్ రెడ్డి సుప్రీంకోర్టులో ఏమైనా పిటిషన్ వేస్తాడా? తెలంగాణ హైకోర్టు మరి ఈ విధంగా ఇచ్చినారు తీర్పు, మరి ఈ తీర్పు పైన మేము సుప్రీంకోర్టుకు పోతున్నాం, సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తున్నాం, సుప్రీంకోర్టులో మాకు న్యాయం జరగాలి, మా బీసీలకు 42% రావాలి, ఎస్సీ ఎస్టీలకు 27%, మొత్తానికి 69% అని చెప్పి రేవంత్ రెడ్డి ఏమైనా సుప్రీంకోర్టుకు పోతాడా? మరి రేవంత్ రెడ్డి సుప్రీంకోర్టుకు పోతే ఏం జరుగుతుంది? రేవంత్ రెడ్డి కనుక సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తే సుప్రీంకోర్టు ఏం చెప్పే అవకాశం ఉండొచ్చు ఇన్ కేస్ అంటే, ఒకవేళ ఆల్రెడీ హైకోర్టులో సంబంధించినటువంటి విచారణ ఉంది, హైకోర్టు తీర్పు ఇచ్చినారు, మీరు ఎలక్షన్స్ పెట్టుకోవచ్చు పాత పద్ధతుల ప్రకారం, అంటే 50% కంటే మించకుండా ఎలక్షన్స్ నిర్వహించుకోవచ్చు, 2018-19 సంబంధించిన రిజర్వేషన్ ప్రకారం ఎలక్షన్స్ పెట్టుకోండి అని ఆల్రెడీ హైకోర్టు తీర్పు ఇచ్చినారు. హైకోర్టు మళ్ళీ మీకు 4 వారాల టైం ఇచ్చారు కౌంటర్ పిటిషన్ దాఖలు చేయడానికి. తర్వాత రెడ్డి జాగృతి సంబంధించినటువంటి లీడర్లు రిప్లై చేయడానికి 2 వారాల టైం ఇచ్చినారు. హైకోర్టు మీకు టైం ఇచ్చిన తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టుకి ఎందుకు వచ్చారు? మీరు పిటిషన్ దాఖలు చేయండి. పిటిషన్ దాఖలు చేసిన తర్వాత హైకోర్టు మళ్ళీ విచారణ చేసి తీర్పు ఇచ్చిన తర్వాత మీకు ఒకవేళ ఇబ్బందికరంగా ఉంటే తీర్పు, అప్పుడు సుప్రీంకోర్టుకు రండి, హైకోర్టు మొత్తం అయిపోయిన తర్వాత సుప్రీంకోర్టులో అడుగు పెట్టండి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, గోపాల్ రెడ్డి అని చెప్పి ఒక వ్యక్తి హైకోర్టులో విచారణ ఉండగా సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిండు. సుప్రీంకోర్టులో ఏమని పిటిషన్ వేసిండు? సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి, 50% కంటే మించొద్దు రిజర్వేషన్ అని చెప్పి, కానీ రేవంత్ రెడ్డి ఇష్టానుసారంగా రిజర్వేషన్లు ఇస్తా ఉన్నాడు, ఈ రిజర్వేషన్ పైన స్టే చేయాలని చెప్పి, రిజర్వేషన్లు కొట్టేయాలని చెప్పి సుప్రీంకోర్టులో గోపాల్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి పిటిషన్ వేసిండు. పిటిషన్ వేసినప్పుడు సుప్రీంకోర్టు ఏం చెప్పినారు? హైకోర్టులో విచారణ ఉండగా నువ్వు ఈడికెట్లు వస్తావు, ఫస్ట్ హైకోర్టులో విచారణ అయిపోయిన తర్వాత హైకోర్టు తీర్పు వచ్చిన తర్వాత అప్పుడు నువ్వు సుప్రీంకోర్టుకు రావాలి అని చెప్పి ఆ గోపాల్ రెడ్డి ఇచ్చినటువంటి ఏదైతే పెట్టినటువంటి ఆ పిటిషన్ని సుప్రీంకోర్టు కొట్టేసినారు. కొట్టేసినాక గోపాల్ రెడ్డి మళ్ళీ ఇక్కడికే వచ్చింది హైకోర్టుకి. హైకోర్టులో మొత్తానికి రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి జీవో పైన స్టే పడ్డది. ఆ స్టే విషయంలో ఇప్పుడు రేవంత్ అన్న కింద మీద పడుతున్నాడు. ఏం చేయాలో అర్థమవుతలేదు అన్నకు. ఓవైపు రేవంత్ అన్న చూసి పర్సన్ అవుతున్నాడు, ఇటు స్థానిక సంస్థల ఎన్నికలపైన హైకోర్టు శుభవార్త చెప్తూనే ఎలక్షన్స్ పెట్టుకోవచ్చు అని చెప్తూనే రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి జీవో వర్కౌట్ కాదని చెప్తున్నది హైకోర్టు. రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి జీవో కరెక్ట్ కాదు, పాత పద్ధతుల ప్రకారం పెట్టుకోవచ్చు కానీ రేవంత్ రెడ్డి జీవో ప్రకారం పెట్టడానికి లేదు, 50% మించకుండా పెట్టుకోవచ్చు అనేది హైకోర్టుకు సంబంధించినటువంటి వర్షన్. కానీ రేవంత్ అన్న మాత్రం మేము మాట మీద ఉన్నాం, 42% ఇస్తాం, ఇచ్చి తీరుతాం అని చెప్పి రేవంత్ అన్నకు సంబంధించినటువంటి వ్యవహారం. ఇప్పుడు నేను ఏమంటున్నా, సరే బీసీలకు 42% రిజర్వేషన్ రావాలి, దాంట్లో వేరే ఆప్షన్ లేదు, రావాల్సిందే అని మనం కోరుకుంటున్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో బీసీలు ఎక్కువ శాతం ఉంటారు. కానీ నేను చెప్తున్నటువంటి మాట ఏంది అంటే, గవర్నర్ దగ్గర ఆర్డినెన్స్ పెండింగ్లో ఉంది, గవర్నర్ దగ్గర బీసీ బిల్లుకు సంబంధించిన సంతకం పెండింగ్లో ఉంది, రాష్ట్రపతి దగ్గర సంబంధించినటువంటి అంశం అంతా పెండింగ్లో ఉంది. రేవంత్ రెడ్డి ఢిల్లీలో మీటింగ్ పెడితే రాహుల్ గాంధీ రాలే, రేవంత్ రెడ్డి ఢిల్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తే సోనియా గాంధీ రాలే. అంటే అధిష్టానానికే రేవంత్ రెడ్డి పైన నమ్మకం లేదు, అధిష్టానానికే రేవంత్ రెడ్డి పైన ఏ మాత్రం గౌరవం లేదు. అంటే రేవంత్ రెడ్డి ఈ రిజర్వేషన్ కరెక్ట్ చేస్తాడా చేయడా అని చెప్పి అధిష్టానానికే డౌట్. అందుకే అధిష్టానం పోలే, రేవంత్ రెడ్డి ఏ మీటింగ్కి పోలే, రాహుల్ గాంధీ రాలే, ధర్నా పెడితే Revanth Reddy power point presentation ఇస్తే సోనియా గాంధీ రాలే. రేవంత్ రెడ్డి పైన అధిష్టానానికి వాళ్ళ సొంత పార్టీ లీడర్లకే నమ్మకం లేదు కదా. ఇలా కాంగ్రెస్లో ఉన్న కీలక లీడర్లే, బీసీ నాయకులే రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి జీవో కరెక్ట్ కాదు, ఇష్టానుసారంగా ఇచ్చిందని చెప్తున్నారు. గవర్నర్ దగ్గర బిల్లు పెండింగ్లో ఉంది, గవర్నర్ని కలవాలి, గవర్నర్ అపాయింట్మెంట్ తీసుకోవాలి, గవర్నర్ని ప్రెషర్ చేయాలి, గవర్నర్కి రిక్వెస్ట్ చేసుకోవాలి, చెప్పాలి. ఏం చెప్పకుండా గవర్నర్కు బిల్లు పంపించినాం ఆయన సంతకం పెట్టాలంటే పెట్టియాలి, ప్రెషర్ చేయాలి, ఎంపీలతో మాట్లాడాలి, ఏది అక్కడ పార్లమెంట్లో చర్చ పెట్టాలి, ఇటు బీజేపీ ఎంపీలతో వాళ్ళతో వీళ్ళతో డిస్కస్ చేయాలి. బీజేపీ వాళ్ళు 8 మంది ఉన్నారు, ఈడ కేంద్ర మంత్రులు 2 ఉన్నారు, వాళ్ళతో డిస్కస్ చేయవచ్చు, వాళ్ళతో మాట్లాడవచ్చు రేవంత్ రెడ్డి. కానీ ఏం చేయడు. బండి సంజయ్ రేవంత్ రెడ్డి దగ్గర దగ్గర మనుషులే, కిషన్ రెడ్డి రేవంత్ రెడ్డి దగ్గర దగ్గర మనుషులే, మరి అందరితో మాట్లాడవచ్చు కదా. బీసీలకు రిజర్వేషన్ రావాలి, బీసీలకు అద్భుతం జరగాలి, బీసీలు మంచిగా ఉండాలంటే కేంద్ర మంత్రులు అందరూ రేవంత్ రెడ్డి దోస్తులే కదా. బండి సంజయ్ అన్న మంచి దోస్తు రేవంత్ అన్నకు, మరి మాట్లాడవచ్చు కదా, డిస్కస్ చేయొచ్చు కదా, ఎందుకు డిస్కస్ చేయలేకపోతున్నారు? ఇదొక అంశం. సో మొత్తానికి స్థానిక సంస్థల ఎన్నికలు జరగాలని హైకోర్టు చెప్తున్నారు, కానీ పాత పద్ధతుల ప్రకారం జరగాలనేది హైకోర్టుకు సంబంధించినటువంటి వర్షన్. మరి ఈ ఎట్లా ఉంటుంది ఏం కథ? మరి సర్పంచ్ ఎలక్షన్స్ రేవంత్ రెడ్డి పెట్టే అవకాశం ఉండొచ్చా, లేకపోతే హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన తర్వాతనే, కౌంటర్ పిటిషన్ దాఖలు చేసిన తర్వాతనే తర్వాత ఏమన్నా పెడతారా? చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి వీడియో అందరికి షేర్ చేయండి. చాలామంది ఏంటంటే కన్ఫ్యూజన్లు ఉన్నారు, ఎలక్షన్స్ ఉంటాయా ఉండయా అని చెప్పి. ఎలక్షన్స్ పెట్టుకోమని హైకోర్టు చెప్తున్నారు, కానీ రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి 69% జీవో ప్రకారం పెట్టమని చెప్తలేరు, రిజర్వేషన్ ప్రకారం పెట్టమని చెప్తలేరు, పాత రిజర్వేషన్ల ప్రకారం పెట్టుకోమని చెప్పి హైకోర్టు చెప్తున్న మాట. 50% రిజర్వేషన్లు దాటకుండా ఎలక్షన్స్ పెట్టుకోవచ్చు అనేది హైకోర్టు చెప్తున్నటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుందో.